సోదరి మనందరికీ మీ అందరికీ పేరు పేరున నా తరపున, నా లీడర్ తరపున అందరికీ మీ అందరికీ చేతులు జోడించి పాదాభివందన తెలియజేస్తున్నాను మీ అందరికీ కూడా. మేము వచ్చినటువంటి ఏరియా మాది అల్లూరి సీతారామరాజు, ఇంతే ఆంధ్ర అల్లూరి అల్లూరి సీతారామరాజు జిల్లా చింతపల్లి మండలం చింతపల్లి హెడ్ క్వార్టర్ నుండి మనం ఇక్కడ ఒరిస్సా ప్రాంతం ఇది చర్చ్ డైక్టు గ్రామంలో మనం ఈరోజు ఈ యొక్క ఆదివాసీ ట్రస్ట్ కోసం మీటింగ్ జరుపుకోవడం జరుగుతుంది. ఇక్కడ మీరందరూ కూడా ఈ యొక్క సమావేశాన్ని మొదటి సమావేశంగా మీరు రావడం చాలా నాకి మా టీంకి మనందరికీ కూడా శుభపరిమాణంగానే భావించాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి ఈ యొక్క విషయం ఏంటి, అసలు ఈ ఆదివాసీ ట్రస్ట్ అంటే ఏ విధంగా ఉంటుంది, ఆదివాసీ స్వచ్ఛంద సేవా సంస్థ ఏ విధంగా ఉంటుంది అనేది నేను మీకు అర్థం కాకపోయినా కూడా మీరు అర్థం చేసుకోవాలని మనవి చేస్తూ, ఎందుకంటే భాష ప్రాబల్యం ప్రాబ్లం వల్ల మీరు అర్థం చేసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాను. అందులో భాగంగా మనం ఎవరైతే మీకు భాష మీకు ట్రాన్సాక్షన్ చేస్తారో వాళ్ళు మళ్ళీ చెప్తారు, మీకు ఒకవేళ అర్థం కాకపోయినా కూడా. హిందీ అయితే మాట్లాడతాను కానీ మీకు హిందీ రాదనుకుంటాను పెద్దగా, కానీ తెలుగు అంటే మరి ఒడియా నాకు రాదు. అందుకంటే మీరు భాషతో సంబంధం కాదు, ఇక్కడ కావాల్సింది ఏంటంటే మనసుకు సంబంధించిన విషయం. ఇది మన ఆదివాసీ ట్రస్ట్ అంటే ఓన్లీ ఆంధ్రలోనే కాదు, మన భారతదేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఉంది. ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో మనకి పద్దెనిమిది రాష్ట్రాలు ఆదివాసులే ఉంటాం. ఆదివాసీ రాష్ట్రాలు మన తెలుగు రాష్ట్రాల్లో చూసినట్లయితే మనకి శ్రీకాకుళం నుండి మొదలుకొని మా తెలంగాణ, ఆంధ్ర దా ఇక్కడ ఆదిలాబాద్ దాకా తెలుగు వాళ్ళు ఉంటారు. ఇటు ఒరిస్సా నుండి మొదలుకొని మనకి ఈశాన్య ప్రాంతాలు అస్సాం కానీ, నాగాలాండ్ కానీ, మిజోరాం కానీ, మణిపూర్ ప్రాంతాల్లో కూడా మన ఆదివాసులే. ఆదివాసులు అంటే ఇప్పుడు కూడా మనం నిజంగా తినే తిండి కానీ కట్టుకునే బట్ట కానీ సక్రమంగా లేని పరిస్థితి వాళ్ళంతా మనమంతా కూడా ఆదివాసులం. అందుకబట్టి ఓన్లీ ఆంధ్రలోనే కాదు, ఓన్లీ ఒరిస్సా కాదు, అన్ని రాష్ట్రాలు కూడా ఆదివాసులు ఉన్నటువంటి బిడ్డలందరూ కూడా చాలా దుర్భరమైనటువంటి జీవితాలు మనం గడుపుతున్నాం. ఈ రోజు ఉన్నటువంటి సర్కార్ ప్రభుత్వాలు ఏదైతే ఉందో ఆ ప్రభుత్వాలు కూడా మనకి మనకున్న అనుకున్నటువంటి గవర్నమెంట్ ఇచ్చినటువంటి చట్టాలు కానీ హక్కులు కానీ మనకి కాలరాసే పరిస్థితి మన ప్రభుత్వాలన్నీ కూడా చూస్తున్నాం. ఆ ప్రభుత్వాలన్నీ కూడా కాలరాసే పరిస్థితుల్లో మనం అందరూ కూడా అన్ని రాష్ట్రాల ఆదివాసీ బిడ్డలందరూ కూడా ఏకమైనప్పుడు మనం ఒక చట్టాల్ని హక్కుల్ని మనం కాపాడుకునే బాధ్యత మన అందరి మీద ఉంది. కాబట్టి మీరందరూ కూడా ఈ ఆంధ్ర రాష్ట్రం ఒరిస్సా రాష్ట్రంలో మొదటిగా ఈరోజు మనం మీటింగ్ పెట్టాం కాబట్టి ఒరిస్సాలో కూడా ఆఫీస్ పెడుతున్నాం. అందుకబట్టి ఒరిస్సా రాష్ట్రంలో మీరు ఎక్కడ పెట్టుకుంటే అక్కడ పెడతాం. మొదటిగా మీరు చిత్రకొండ పెట్టాలా లేకపోతే మీ ఏరియా పెట్టాలా అనేది మీరు డిసైడ్ చేసుకుంటే మేము ఇక్కడ కూడా ఆఫీస్ పెట్టి మన ఆదివాసీ గ్రామాలన్నీ కూడా అభివృద్ధి చేసే పదంలో నడిపించే దిశలో మనం పోతాం. కాబట్టి మనమంతా కూడా మన ఆదివాసీ ప్రాంతం భాష వేరైనా భావం ఒకటే, మనం అందరిది కూడా భాషతో సంబంధం లేదు. భాష వస్తే మంచిదే, కానీ భాష కన్నా ముఖ్యం ఏంటంటే మనసులో ఉన్న మంచి మనసు కలిగి ఉండాలి. ఏ రాష్ట్రమా ఏ ప్రాంతమా కాదు, మన ఆదివాసులం అంటే భారతదేశంలో పద్దెనిమిది రాష్ట్రంలో ఉన్నటువంటి ఆదివాసులంతా మనం ఒకటే. ఎక్కడ ఈశాన్య ప్రాంతాల్లో అస్సాం, నాగాలాండ్, మిజోరాం ప్రాంతాల్లో పోసినా కూడా అక్కడ ఆదివాసులు ఒకటే, ఒరిస్సా ఆదివాసులు ఒకటే, ఆంధ్ర ఆదివాసులు ఒకటే. ఎక్కడ పోయినా కూడా మనం ఆదివాసులు అంటే ఎక్కడైనా కూడా ఆకులు అలమలు తినే ఒక జాతికి మన ప్రభుత్వాలు భావిస్తూ ఉంటాయి. ఆదివాసీ అంటే ఎవరు అంటే కొండ కొండలో నివసించే ఆకులు అలమలు తినే ఒక జాతి మన జాతి. ఈ జాతిని మన పాలకులు ఎవరైతే ఉన్నారో, ప్రభుత్వాలు ఎవరైతే ఉన్నారో రకరకాల పేర్లు పెట్టి మనం పిలుస్తూ ఉంటుంది. అటువంటి పిలిచినా కూడా మనం పలికే పరిస్థితున్నప్పుడు మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మీకు తెలిసే ఉంటుంది. తెలుసా మీకు అంబేద్కర్?
తెలుసు తెలుసు.
అంబేద్కర్ తెలుసు కదా అందరికీ మనకి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మన ఇండియా కాన్స్టిట్యూషన్ భారత రాజ్యాంగం రాసినటువంటి మహనీయుడు.
మన స్నేహితుడు.
ఆ మహనీయుడు నిజంగా ఆ రోజు ఆ రోజు చట్టాలు మనకి భారత రాజ్యాంగంలో ఫిఫ్త్ సెంచరీ క్లాస్ త్రీ ప్రకారం ఏదైతే చట్టాలు మనకు అమలు చేశారో అమలు చేయడం వల్ల ఈ రోజంతా మీరైనా నేనైనా కూడా ఇక్కడ నేను మాట్లాడుతున్నా, మీరు అక్కడ కూర్చున్నారని కూడా ఆ సెలవే. లేదనుకుంటే మనకు ఆ రోజుల్లో దుర్భరమైన జీవితం, ఎస్సీ ఎస్టీ మైనారిటీ పీపుల్స్ ఎవరైతే ఉన్నామో మనమందరం కూడా పూర్తి నిమ్న జాతులకు సంబంధించినటువంటి కులాలు, అగ్రవర్ణ కులాలు ఎవరైతే ఉన్నారో ఓసీ కేటగిరీ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మనకి అణచివేత గురి చేసే పరిస్థితి చూస్తున్నాం. అలాంటి పరిస్థితుల్లో నిజంగా ఉన్నప్పుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వచ్చి ఈ రోజు మనమంతా కూడా ఈ రోజు ఈ స్వేచ్ఛ జీవితంలో డెమోక్రసీలో ప్రజాస్వామ్యంలో మనం ఉన్నాము అంటే ప్రధాన కారణం ఎవరు అంటే ఆ అంబేద్కర్ మహనీయుడే. అందుకాబట్టి అలాంటి వ్యక్తి చట్టాలు చేసినటువంటి చట్టాల్ని మనమందరం కూడా కాలరాజు ప్రభుత్వాలు ఉన్నప్పుడు మనమందరం కూడా కాపాడాల్సిన ధర్మం మనందరి మీద ఉన్నప్పుడు మనమంతా కూడా ఏకమైనప్పుడు మాత్రమే ఆ చట్టాన్ని కూడా మనం కాపాడుకోగలుగుతాం. అందుకబట్టి ఆదివాసి ముద్దు బిడ్డలారా, ప్రతి వ్యక్తి కూడా భాష భావం భాష కానీ తో సంబంధం లేదు, మన ఏ రాష్ట్రంతో సంబంధం లేదు. ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో పద్దెనిమిది రాష్ట్రాల ప్రాంతంలో ఉన్నటువంటి ఆదివాసులు అందరూ కూడా మనమంతా ఒకటే. మనమందరూ కూడా కలిసి ఏకమైనప్పుడు మాత్రమే ఈ యొక్క ప్రజాస్వామ్యాన్ని మనం కాపాడగలుగుతాం. కాబట్టి మీరందరూ కూడా దీన్ని సంపూర్ణమైనటువంటి మద్దతు ఇచ్చి ఈ వ్యవస్థని బలోపేతం చేసే దిశలో మనం అందరం పోవాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుతున్నాను. ఈ యొక్క ఆదివాసీ ట్రస్ట్ ఏ విధంగా వచ్చింది, ఎలా వచ్చిందంటే నాకు కూడా మీలాంటి భావాలే. ఎందుకంటే నా గిరిజన బిడ్డ బిడ్డలందరూ కూడా ఏ రాష్ట్రంలో చూసినా కూడా, నేను కోరాపుట్ డిస్ట్రిక్ట్ చూస్తే అటు కోరాపుట్ జిల్లాలో నేను ప్రాంతాలు తిరిగినప్పుడు, ఒరిస్సా ప్రాంతాలు తిరిగినప్పుడు కూడా అక్కడ కోరాపుట్ ప్రాంతంలో పొట్టంగి కానీ, లేదా సిమ్లీగూడ కానీ, లేదనుకుంటే సునాబేడ ఆ ప్రాంతాలు మీకు తెలిసే ఉంటుంది. ఆ ప్రాంతాల్లో తిరిగినప్పుడు కూడా నిజంగా ఆదివాసులు అంటే కూడా పూర్తిగా మనము ఓన్లీ ఇక్కడే మీరే కాదు నేనే కాదు, మనమందరూ కూడా నిజంగా ఎలాంటి జీవనోపాధి ఎలా గడుపుతున్నామంటే పూర్తిగా దుర్భరమైన జీవితం గడుపుతున్నాం. అందుకబట్టి మనమంతా కూడా కంప్లీట్గా ఈ ఒరిస్సా ప్రాంతాల్లో కూడా నేను ఆల్రెడీ ఆంధ్ర ప్రాంతంలో మన అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఇరవై రెండు మండలాల్లో తొమ్మిది మండలాల్లో తొమ్మిది మండలాలకి ఇక్కడ ఏమంటారు అంటే తాలూకాలు అంటారు. తొమ్మిది తాలూకాల్లో అక్కడ పెట్టిన లక్ష యాభై వేల కుటుంబాలు ఈరోజు ఆదివాసీ బిడ్డల్లో అందరూ కూడా లబ్ధి పొందే పరిస్థితి చూస్తున్నాను. దాంతోపాటు ప్రతి మండలంలో కూడా ఈ ఆఫీసులు పెడుతున్నాం. అలాగే మీ ఒరిస్సాలో కూడా మీ ప్రాంతాల్లో కూడా ప్రతి దగ్గర కూడా ఆఫీసులు పెడతాం. మీరు సపోర్ట్ చేస్తే, సపోర్ట్ చేయాలంటే మనం మంచి మనసు కలిగి మనము ప్రజాస్వామ్యాన్ని గౌరవించి మన ఆదివాసుల్ని గౌరవించి మనల్ని మన కోసం కాదు, నీ కోసం నా కోసం కాదు, భావితరాలు బాగుండాలి, మన ఆదివాసీ బిడ్డలందరూ కూడా ఎక్కడున్నా బాగుండాలనుకుంటే మనమే ఈరోజు పునాది బీజం కాబట్టి మనమంతా కూడా మనమే ముందుకు నడిపించే పరిస్థితి మనం చేయాలి. అందుకాబట్టి ఈ ఆదివాసీ ట్రస్ట్ ఎందుకు తీసుకొచ్చామంటే మన గ్రామాల ప్రభుత్వాలు ఏదైతే గవర్నమెంట్ సర్కస్ ఉందో ఆ సర్కార్ ఇచ్చేటటువంటి బడ్జెట్ కానీ, వారు ఇచ్చే రాయితీలు కానీ, కరెంటు కానీ, రోడ్డు కానీ, మంచినీళ్ళు కానీ ప్రతి విషయంలో కూడా మనమంతా కూడా సక్రమంగా నడిపించుకోగలగాలంటే మనం చైతన్యం కలగాలి. మనమంతా కూడా ప్రశ్నించే తత్వంలో మన గొంతు వినిపించాలి ప్రజలకి. వినిపించినప్పుడు మాత్రమే, మనం చైతన్యం కలిగినప్పుడు మాత్రమే మనం అభివృద్ధి చేసుకుంటాం మన గ్రామాలకి. అందుకబట్టి మనమంతా కూడా చైతన్యవంతులకు అవ్వాలి అంటే ప్రతి వ్యక్తి కూడా చదువుకోవాలి. మనమంతా కూడా అది ఏ లాంగ్వేజ్లో చదివినా పర్వాలేదు, అక్షరాభ్యాసం రావాలి. నిరంతరం మనము మారుమూల గిరిజన ప్రాంతాల్లో మన తాండాల్లో మొత్తం కూడా నిరక్షరాస్యులుగానే మిగిలిపోతున్నాం. ఈ నిరక్షరాస్యులు కాకూడదు. ప్రతి గ్రామంలో కూడా అక్షరాస్యులుగా తయారైనప్పుడు మాత్రమే ప్రభుత్వాల నుండి వచ్చే పథకాలు కానీ, ప్రభుత్వం నుండి వచ్చేటువంటి రాయితీలు కానీ, ప్రభుత్వాలు అమలు చేసినటువంటి చట్టాలు కానీ, సవరణలు చేసినప్పుడు కానీ ప్రతి విషయం కూడా మనకు తెలిసే పరిస్థితి ఎప్పుడు ఉంటుందంటే చదువుకున్నప్పుడు, చదువుకుంటేనే మనకి జ్ఞానం అనేది ఇంకా పెరుగుతాయి. జ్ఞానము విజ్ఞానము రెండూ ఉంటాయి. విజ్ఞానము అంటే ఏంటంటే మనం చదవకపోయినా కూడా మనలో మంచి మనసు కలిగి ప్రజలకు సేవ చేసేదాలనే దృక్పథం మనలో కలిగినప్పుడు ఆ ఒక్క మంచి మనసుతో ప్రజాస్వామ్యంలో కానీ మన ఆదివాసులకు కానీ మేలు చేసే దిశలో ఉన్నప్పుడు మనం అందరూ కూడా నిజంగా విజ్ఞానవంతులుగా మనం పరిగణిస్తాం. కాబట్టి మీరందరూ కూడా విజ్ఞానం చదువుకున్నా చదువుకోకపోయినా కూడా విజ్ఞానవంతులుగా తయారవ్వాలి మీరందరూ కూడా. దాంతో భాగంగా ఈ యొక్క ఆదివాసీ ట్రస్ట్ ఏ విధంగా డెవలప్మెంట్ పర్పస్, డెవలప్మెంట్ అంటే మన గ్రామాల్లో రోడ్డు కానీ, కరెంటు కానీ, మంచినీళ్ళు కానీ, విద్య కానీ, వైద్యం కానీ అన్ని రంగాల్లో అభివృద్ధి చేసే దిశలో పోతున్నాయి. ప్రతి వ్యక్తి కూడా ఆదివాసులు ఉన్నటువంటి ప్రతి మండలంలో కానీ, ప్రతి జిల్లాలో కానీ, ప్రతి రాష్ట్రంలో కూడా మేము అమలు చేయాలని మేము కోరుకున్నప్పుడు దానికి కంపల్సరీగా మీరందరూ కూడా దీనిలో చేరాలనుకున్నప్పుడు సభ్యత్వం రెండు వందల యాభై రూపాయలు ఇచ్చి సభ్యత్వం కట్టుకోవాలి. సభ్యత్వం కట్టుకున్నప్పుడు మీకు ఈ ఆరు నెలల్లో మీకు ఏ కష్టం వచ్చినా కూడా ఈ ట్రస్ట్ మీకు భరిస్తాయి. ఒకవేళ మీకు చదువుకోవాలని పిల్లడికి చదువు కావాలనుకున్నప్పుడు ఆ పిల్లడికి ఫీజులు కట్టాలన్నా కూడా ఈ వ్యవస్థ భరిస్తాయి. మీకు నిజంగా ఆరోగ్య పరిస్థితుల్లో బాగాలేనప్పుడు, యాక్సిడెంట్ అయినప్పుడు, జ్వరం జబ్బులు అయినప్పుడు హాస్పిటల్లో పోవాలనుకుంటే అది గవర్నమెంట్ హాస్పిటల్ పోతే మనకి సరైన వైద్యం అందదు. కాబట్టి ప్రభుత్వం కాకుండా ప్రైవేట్ హాస్పిటల్లో పోతే మన డబ్బులు ఖర్చు అయ్యే పరిస్థితి. మన కుటుంబాల్లో కనీసం వంద రూపాయలు కూడా లేని కుటుంబాలు చాలా కుటుంబాలు ఉన్నాయి. అలా కాకూడదు అనుకున్నప్పుడు మనం కంపల్సరీగా కూడా ఈ యొక్క ట్రస్ట్లో ఉంటే మీ ప్రైవేట్ హాస్పిటల్లో ఎన్ని లక్షలు ఖర్చు అయినా కూడా ఈ ట్రస్ట్ భరించే పరిస్థితి చూసుకొస్తాం. అందుకాబట్టి విద్య కానీ వైద్యం కానీ మన పిల్లలు కూడా డాక్టర్లు, ఇంజనీర్లు చదవాలి, ఐఏఎస్, ఐపీఎస్ చదవాలంటే మనకు చదివిన సరైనటువంటి డబ్బు లేని పరిస్థితి. అందుకాబట్టి మన పిల్లవాడు ఒక డాక్టర్ చదవాలంటే ముప్పై నలభై లక్షలు ఖర్చు అవుతాయి. ఆ ముప్పై లక్షలు ఖర్చు అయ్యే పరిస్థితులు ఉన్నప్పుడు నిజంగా ట్రస్ట్ కూడా చదివించే పరిస్థితి తీసుకొచ్చాము. అందుకాబట్టి ప్రతి విషయంలో కూడా మన పిల్లవాడు అంటే ఎడ్యుకేషన్లో ఉండాలి. మీరందరూ కూడా నైట్ స్కూల్స్ పెట్టుకోవాలి. నైట్ స్కూల్స్ పెట్టుకుంటారా మీరంతా కూడా?
రాత్రి
రాత్రి బడులు, రాత్రి బడులు
చదువుకుంటారా?
రాత్రి బడులు
ରାତ୍ରି ବେଲେ ପଢି ପାରବ କି?
రాత్రి మే అదే చదువు ఎడ్యుకేషన్.
ବୋଲେ ରାତିରେ ସବୁ କାମ ଛଡ଼ାଇ ଖାଇ ପିଇଲା ପରେ
ఓకేనా?
ଗୋଟେ ଘଣ୍ଟା
ଗୋଟେ ଘଣ୍ଟା ହଁ ବସିକରି ସବୁ ଲୋକ ଗୋଟେ ପାଖରେ ବସିକରି ଗୋଟେ ଘଣ୍ଟା ପଢିକରି করে ସେ ଯାଇছে ବୋଲେ।
एक घंटा में लिखिए ना। ओके ना? आदिवासी ट्रस्ट में सैलरी में सैलरी कितना रुपया two thousand three thousand five thousand में मंथली मंथली ने जमा करता ना और अकाउंट ने, ओके ना? टीचर वाला ना।
ବୋଲେ ଯେ ପଢାଇବ, ଟିଚର ରହିବ କି ନାଇଁ, ତାକୁ ଆଜ୍ଞା
मीटिंग करता ना, लिखिए पूरा ट्रस्ट चेयरमैन में लिखिए ना, लिखिए मैं नाइट स्कूल से हो गया ना।
ତାକୁ ଜଣାଇ ପଡିଲେ ସେ କାମଟା ପକା।
ఓకే, ఇదంతా కూడా అంటే ఇదంతా కూడా సార్ ఇదంతా ఆదివాసులకు మాత్రం. ఇక్కడ మన ప్రభుత్వాలు ఏ ప్రభుత్వం మనకు రూపాయి డబ్బులు కూడా ఇవ్వదు. పూరా మనం చేసేదంతా కూడా నా కష్టజీతమే పూర్తిగా. ఈరోజు లేదు, ఏ కేంద్ర ప్రభుత్వమో రాష్ట్ర ప్రభుత్వమో అది ఇవ్వట్లేదు. మొత్తం కూడా మన కష్టజీతంతో చేసేది. కాబట్టి ఈ వ్యవస్థ సొంతంగా ప్రతి మండలంలో కూడా ప్రతి గ్రామంలో కూడా ఆఫీస్ పెట్టామంటే అది సొంత బిల్డింగ్ అయి ఉండాలి. సొంత బిల్డింగ్ ఎందుకంటే మనం చనిపోయినా మన తరాలు, మన ఆదివాసీ తరాలు చచ్చిపోదు కాబట్టి ఆ తరాలు తరతరాలు తరతరాలు వాళ్ళ జీవన విధానం పొందాలి ఈ ట్రస్ట్ నుండి అంటే కంపల్సరీ సొంత బిల్డింగ్ కట్టాలి. మనం సొంత బిల్డింగ్ కట్టినప్పుడు మాత్రమే ఆ వ్యవస్థ కంటిన్యూషన్గా ఉంటాయి. అందుకాబట్టి మీరు ఎవరు కూడా మన ఆదివాసులు అయితే ఎవరు కూడా మోసం చేసే కార్యక్రమాలు చేయరు. మనం చేయకూడదు కూడా, మనం మోసపోకూడదు కూడా. మోసపోకూడదు అంటే ఇలాంటి వేదికలకి వచ్చి మనం మంచి నేర్చుకున్నప్పుడు మాత్రమే మనం మోసపోము. ఇప్పుడు చాలా కంపెనీలు మీరు చూసే ఉంటారు, కొన్ని వందల కంపెనీలు వచ్చి మనకి రకరకాల ఆదివాసీల నుండి నాన్ ట్రైబల్ పీపుల్స్ ఎవరైతే ఉన్నారో దోసుకుపోయినారు. అలాంటి వ్యవస్థల్ని అంతమొందించాలంటే మనం అందరూ కూడా ఏకం కావాలి, మనమంతా కూడా మంచి వ్యవస్థలు పోవాలి. అప్పుడు మాత్రమే మనం ముందుకు పోతాం. అంతేనే కాదండి.